Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో వేల్పుమడుగు క్రాస్ వద్ద గల జేఆర్ సిల్క్ అక్రమాలపై తగు చర్యలు చేపడుతూ చేనేతల న్యాయమైన కోరికలను పరిష్కరించాలని కోరుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు పలు విషయాలను ముఖ్యమంత్రికి వివరిస్తూ రాష్ట్రంలో చేనేత పరిశ్రమకు ధర్మవరం పుట్టినిల్లు లాంటిదని జేఆర్ సిల్క్ ప్రైవేట్ లిమిటెడ్ యాజమాన్యం జెట్లూమ్స్ ఏర్పాటు చేసి చేనేత రిజర్వేషన్లకు విరుద్ధంగా ప్యూర్ టు ప్యూర్ చీరలు నేస్తూ చేనేత పరిశ్రమని చిన్నాభిన్నం చేస్తున్నారని తెలిపారు. ఈ ఫ్యాక్టరీ భారీ ఎత్తున సబ్సిడీపై ఫ్యాక్టరీని ఏర్పాటు చేసి దాదాపు రెండు వందలకు పైగా జెట్లూమ్స్తో రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు ప్యూర్ టు ప్యూర్ చీరలు తయారు చేస్తూ అక్రమార్జనకు పాల్పడుతున్నారని తెలిపారు. నెలకు కోట్లాది రూపాయలు అక్రమంగా అర్జిస్తూ ధర్మవరంలో చేనేత పరిశ్రమ మనుగడకు పెను ప్రమాదం తయారైందని తెలిపారు. హ్యాండ్లూమ్స్ అధికారులు సైతం ముడుపులకు సై అంటూ అవినీతికి పాల్పడి జేఆర్ సిల్క్ ఫ్యాక్టరీకి క్లీన్ చీట్ ఇస్తున్నట్లు ఆరోపణలు కూడా వస్తున్నాయని వారు గుర్తు చేశారు. అంతేకాకుండా ఈ ఫ్యాక్టరీకు స్థానిక చేనేతలను విస్మరించి బీహార్, గుజరాత్ తదితర రాష్ట్రాలకు చెందిన కూలీలను పిలిపించుకొని పని చేయించుకుంటున్నారని తెలిపారు. అందువల్ల స్థానిక నేతలకు తీరని అన్యాయం జరుగుతుందని తెలిపారు.
ఈ జేఆర్ సిల్క్ ఫ్యాక్టరీ వద్ద చేనేత కార్మిక సంఘాలు ధర్నా పిలుపునిచ్చిన సందర్భంగా ఇక్కడకు విచ్చేసినటువంటి చేనేత నాయకులకు, పార్టీ నాయకులకు, ముఖ్యంగా చేనేత కార్మికులకు, చేనేత సోదరీమణులకు ముందుగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మన చేనేత పరిశ్రమ గురించి మీ అందరికీ తెలుసు. తరతరాల నుండి మానవుడికి నాగరికత నేర్పినటువంటిది ఈ చేనేత. అటువంటి చేనేతను బ్రిటిష్ కాలం వాళ్ళు కూడా దీన్ని నాశనం చేయాలనుకోలేదు. స్వతంత్రానికి పోరాటానికి నాంది పలికినటువంటిది విదేశీ వస్తు బహిష్కరణతోటి స్వదేశీ వస్త్రాన్ని ధరించండాలని చెప్పని చెప్తే ఈ చేనేత ఆధారం చేసుకుని దేశవ్యాప్తంగా కోటాను కోట్ల మంది బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడ్డటువంటి జాతి ఈ చేనేత జాతి. అటువంటి ఈ చేనేత పరిశ్రమను జాతిని ఈరోజు ధ్వంసం చేయడానికి పాలకులు, పెట్టుబడిదారులు ఈ రోజున మన మీద విలయ తాండవం చేయడానికి ఇటువంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఇక్కడ పెడతా ఉన్నారు. అందుకోసమే ఇటువంటి వాళ్ళకి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కోసం ఈ రోజున ఈ ధర్నా పిలిపివ్వడం జరిగింది. మనం చెప్తా ఉన్నాడు యజమాని, నేను ఇక్కడ కార్మికులకి పని కల్పించడం కోసం మీ దగ్గర ఇంకా ఎంతమంది ఉంటే నేను పని చూపిస్తాను రండి అని చెప్తున్నాడు. నీకు అసలు చట్టం తెలుసా అని అడుగుతా ఉన్నాం. ఇందాక కూడా మన డిఎస్పీ గారు అడిగారు, అసలు మీ కోరికలు ఏంటి అవి. గతంలో ఏమన్నా ప్రభుత్వానికి అందజేస్తారండి. కలెక్టర్ గారికి అందజేయడం జరిగింది, ఆర్డీఓ గారికి అందజేయడం జరిగింది, సంబంధిత మంత్రి గారు సవిత గారికి అందజేయడం జరిగింది. ముప్పావు గంట సేపు ఈ విషయాల మీద చర్చించడం జరిగింది. ఆ జీవో కాపీలు కూడా ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. ఇవో తెలుగులోను ఇంగ్లీష్లోను ఎవరికి అర్థమయ్యే విధంగా ఆ కాపీలు కూడా తీసుకొచ్చి ఇప్పుడు అవసరమైతే మీరు డిఎస్పీ గారు కూడా ఇస్తాం. ఆయన చెప్తున్నాడు, రెండు వేల పంతొమ్మిది చట్టం ప్రకారం, ఫ్యాక్టరీ చట్టం ప్రకారం ఇక ఒక ఫ్యాక్టరీ పెట్టుకోవాలంటే స్థానికులకు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పని స్పష్టంగా జీవో కాపీలో ఉన్నది. నువ్వు రెండు వందల మంది బెంగాల్ నుంచో గుజరాత్ నుంచో తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటూ ఇక్కడ కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తా ఉంటే బార్ అసోసియేషన్ అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు. వారు ఇక్కడ నిన్న కూడా ప్రకటన చేశారు, వారు కూడా మన ధర్నాలో పాల్గొనడానికి వచ్చారు, చాలా సంతోషం. ఈ రోజున మనం
చేనేత కార్మిక సంఘం మరియు దాని అనుబంధ సంఘాలు ప్రతి ఒక్కటి కలిపి చేనేత ధర్మవరంలో ఈ పౌర్లూమ్స్ ని కట్టడి చేయాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాలుగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. కానీ గత ప్రభుత్వంలో ఈ పౌరుల మగ్గాలు విచ్చలవిడిగా ప్రోత్సహించి చేనేత కార్మికుల పొట్టగొట్టడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా ఎలక్షన్ ముందర చేనేత పరిశ్రమను అన్ని రకాల ఆదుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ధర్మవరంలో కూడా మన సత్యకుమార్ గారు పౌర్ణమును కట్టడి చేసి చేనేత పరిశ్రమకు పూర్వ పూర్వ వైభవం తెస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఏ నాయకులు కూడా చేనేత కార్మికులు పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ గత నెల రోజుల నుంచి చేనేత కార్మిక చేనేత కార్మిక పోరాట పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు మన జేఆర్ సిల్క్ ఫ్యాక్టరీ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన చేనేత కార్మికులకు సంఘీభావం తెలపడానికి చేసినటువంటి మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జగదీష్ అన్న గారికి, అలాగే చేనేత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు భువనే మాధవస్వామి గారు, అలాగే పిల్లలమర్రి నాగేశ్వరరావు గారు, అలాగే చేనేత కార్మిక సంఘం కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ గారు, అధ్యక్షులు దుర్గారావు గారు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సోము గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి చేనేత పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు మధు గారు, జంగాలపల్లి పెద్దన్న గారు, వెంకటస్వామి గారు, మన జాతీయ చేనేత ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు ఋషింగప్ప గారికి, ప్రతి ఒక్కరికి సత్య జిల్లా కార్యదర్శి వేమయ్య గారికి, ఎస్హెచ్ భాషా గారికి, ఇక్కడ వచ్చిన చేనేత పరిరక్షణ పోరాట కమిటీ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ధర్నాను ఉద్దేశించి మొదటిగా మన రాష్ట్ర కార్యదర్శి చేనేత సంఘం రాష్ట్ర కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.